अभी आ रहे, आप बैठिए.
నీ పెద్ద కొడుకు ఐపీసీ సెలెక్ట్ అయ్యాడన్నాగా, పోస్టింగ్ ఇప్పుడే వచ్చింది. పాకిస్థాన్లో నువ్వు ఎక్కడున్నావు అని ఎంక్వైరీ చేశాడు. డిఫెన్స్ వారు పోలీస్ వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వరని నేను మేనేజ్ చేసి వాడిని ఆపేశాను. నీ భార్యా పిల్లల దృష్టిలో నువ్వు ఇప్పుడు పాకిస్థాన్లో ఉన్నావు. నువ్వు ఎప్పుడు వస్తావని నీకోసం ఆశతో ఎదురు చూస్తున్నారు.
రేపు పదిహేనో తారీఖున రిలీజ్ అవుతున్నాను రా.
అబ్బబ్బా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఆయన వచ్చి టైం అవుతోంది, త్వరగా కానివ్వండి. ఒరేయ్, పొద్దున్నుంచి కడుతున్నావు, ఇంకా కాలేదా?
అయిపోయిందమ్మా.
త్వరగా కానీ.
అలాగేనండి.
ఏంటమ్మా అక్కడే ముగ్గేస్తూ కూర్చున్నావు? అక్కడ ఇంకా బోడు పనులున్నాయి, త్వరగా వెళ్ళు. వెళ్తున్నానమ్మగారు. అబ్బబ్బబ్బా, ఏ పనులు తెవలట్లేదు. ఏమే సుబ్బు, నీకు తెవలిందా? అదేంటే నా మొహం చూస్తూ నిలబడ్డావు, త్వరగా కానీ.
ఏంటి రాజేశ్వరి, ఏమిటి హడావిడి? ఏదైనా పండగ?
ఒక రకంగా పండగేరా.
అర్థం కాలేదు కానీ ఇంకో రకంగా చెప్పు.
మీ నాన్నగారు వస్తున్నారా?
ఏంటి నాన్న వస్తున్నాడా?
అవునరా, మీ నాన్నగారు తలుచుకుంటున్నట్టున్నారా?
ఆయన తలుచుకుంటే ఎక్కిళ్ళు కాదు, హార్ట్ అటాక్ వస్తుంది. వస్తా. ఒరే గిరి, ఆగరా. హలో అన్నగారు, మీ ముద్దుల నాన్నగారిని చూడ్డానికి వచ్చేసారన్నమాట. ఏమిట్రా నువ్వు అంత దూరం నుంచి నేను వస్తే నువ్వేంటి ఇక్కడున్న వాడివి బయటికి వెళ్ళిపోతున్నావు? ఆయన రాగానే నన్ను చూశారనుకో తేడా వస్తుంది, నీకా ఆయనకా ఇద్దరికి. అందుకే బయటికి పోతున్నా, వస్తా.
గిరి,
ఏమిటమ్మా వీడు?
పద్నాలుగేళ్ల క్రితం నాన్నగారే ఇంకా వాడి మనసులో ఉన్నట్టున్నారా?
ఏంటి నాన్నగారు అది?
నేను వచ్చేసరికి నిన్నెలా చూడాలనుకున్నాను అలాగే చూశాను కదా, అందుకే.
సుబ్బు, వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురా.
అలాగే.
నువ్వు నువ్వు
నువ్వు నువ్వు నువ్వు అంటావు నచ్చుకుడేంటి బావా? నా కూతురు సుబ్బలక్ష్మి.
పక్కన గిరుండాలే, ఏడివాడు?
మీరొస్తున్నారని కొబ్బరికాయ కొట్టడానికి గుడికెళ్ళాడండి.
అలాగా, వాణ్ణి చూడాలి. పద గుడికి వెళ్దాం.
పందెం ఏంటో తెలుసుగా, ఒకే గోలీతో ఒకే ఛాన్స్ లో కుండని పగలగొడితే కుండకి వంద.
ఒరే లక్కీ, ఓకేనా?
అన్నా ఓకే గాని అన్నా, ఈసారేంటి కప్పులు వదిలేసి డబ్బుల మీద పడ్డావు?
సుబ్బులకి కొత్త డ్రెస్ కొనిద్దాం అనుకుంటున్నాను.
అరే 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 అరే
ఒరే లక్కీ, ఒక్కసారి నీ లక్కీ హ్యాండ్తో దీన్ని టచ్ చేయరా.
అదేంటి నోట్లో వేసుకున్నాడు?
హ, అదే గిరన్న స్పెషాలిటీ.
ఏంట్రా ఇది? ఎలా కోళమా? మిగతా ఐదు వందలు
నా దగ్గర లేవు.
మర్యాదగా మూడంకెలు లెక్కెట్టలోగా ఇవ్వకపోతే నాకు మూడోటి అవుద్ది, ఆ తర్వాత నీకు మూడుద్ది. ఒకటి, రెండు, మూడు. ఎక్కడికి పారిపోతున్నావు? దొరికావు. తీరా డబ్బు తీ, తీ బయటికి. ఐదు వందలు బయటికి తీరా, నరికేస్తా.
గిరి!
పెద్దాణ్ణి ఎలా చూడాలనుకున్నాను అలా చూశాను. వీణ్ణి ఎలా చూడకూడదనుకున్నాను అలాగే చూశాను.
ఏం చేసావురా?
నేనేం చేయలా, ఈయనే మొత్తం చెడగొట్టాడు. ఈ రోజు ఈయన వల్ల ఐదు వందల లాసు.
చూసావా, ఐదు వందలకి ఇచ్చిన విలువ కూడా నాకు ఇవ్వట్లేదు.
విలువల గురించి మీరు మాట్లాడద్దు. పద్నాలుగేళ్ళు ఎక్కడున్నారో తెలీదు, ఉత్తరాలు లేవు, ఫోన్ పలకరింపులు లేవు.
ఎట్లా ఉంటాయిరా? మీ నాన్న ఏమన్నా జైల్లో ఉన్నా ఖైదీ అనుకుంటున్నావా? సెల్ ఫోన్ లేవి సప్లై చేయడానికి పాకిస్తాన్ యుద్ధ ఖైదీ.
వీడింతే మారడు.
మీరు మారారా?
ఆ ఎక్స్ట్రాలే వద్దనేది.
ఎగస్ట్రాగా పుట్టినోడని కదా, ఎగస్ట్రాలే ఉంటాయి. ఏంట్రా గిరి, మాటకు మాటని నాన్నగారికి కోపం తెప్పిస్తావు? నేను ముందే చెప్పాగా రాగానే నాతో పెట్టుకుంటాడని. నా దృష్టిలో కుటుంబం అంటే మీరు ముగ్గురే. మీరు హ్యాపీగా ఉండండి. తప్పుకో, పెద్ద చెప్పొచ్చాడు.
దమ్ముంటే నా తెగలు.
పందరికి రెడీయా?
రెడీయే.
పందెం ఏంటో?
ఈ సోడాని ఓపెనర్ తో పని లేకుండా చేత్తో ఓపెన్ చేసి ఎత్తిన సోడా దించకుండా గడగడా తాగేయాలి.
తాగితే
రెండు వందలు ఇస్తా.
అంతొద్దు, ఇంకో మాట చెప్పు.
ఐదు వందలు ఇస్తా.
అయితే ఓకే. అవునరా, లక్కీ గాడు ఎక్కడా?
ఇంకా రాలేదన్నా.
అన్న గిరన్న, లక్కీ వాళ్ళ అమ్మ నాన్న ముగ్గురు చచ్చిపోయారన్నా. అందరూ పురుగుల మందు తాగేశారన్నా.
లక్కీ, లక్కీ.
అందరిలాగే పాపారావు కొట్లో ఎరువులు తెచ్చి పొలంలో చల్లాడు. పంట పాడైపోయింది. ఇదేంటయ్యా అని పాపారావు నిలదీసి అడిగితే నీ దిక్కున్న చోట చెప్పుకో అని కొట్టాడంట. పంట పండకపోతే బ్యాంక్ అప్పు ఎలా తీర్చాలనుకున్నారేమో, ప్రాణాలు తీసుకున్నారు.
మన ఊర్లో రైతులందరి బతుకులు ఇట్నే తగలబడ్డాయిరా.
ఆ పాపారావు గాడు కల్తీ ఎరువులమ్మినంత కాలం మనం ఇలాంటి చావుల్ని చూడాల్సిందేరా.
వాళ్ళు పోవటమే కాకుండా అనవసరంగా పసిపిల్లాన్ని కూడా తీసుకుపోయారు.
నీ పాపం ఫండెను నేడు, నీ భరతం ఫడతా చూడు, నీ ఫాలిటి యముణ్ణి నేను, నీ కరెక్ట్ మొగుణ్ణి నేను. బా పాడానా?
చ నోర్మి.
ఆ.
గొడవ గొడవగా ఉంది.
వామ్మో, ఈ పగిలిపోయింది. అమ్మా.
ఏంటిది? ఇదేమన్నా హాస్పిటల్ అనుకున్నావా?
వీడికి ప్రాణం లేదు.
అయితే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? తీసుకెళ్ళి శ్మశానంలో తగలై.
రేయ్! రైతులు పంటలు పండిస్తున్నారు, కానీ పంటను ఎప్పుడు కల్తీ చెయ్యరు. కల్తీ లేని పంటను తిని ఒళ్ళు పెంచుకున్న మీకు మాత్రం కల్తీ అలవాట్లు వస్తున్నాయి. బియ్యంలో కల్తీ, నెయ్యిలో కల్తీ, పాలల్లో కల్తీ, నీళ్లలో కల్తీ, పెట్రోల్లో కల్తీ, విత్తనాల్లో కల్తీ, ఓట్లలో కల్తీ, నోట్లలో కల్తీ, ఆఖరికి పంటను కాపాడే ఎరువును కూడా కల్తీ చేసి పేద రైతుల ప్రాణాలు తీస్తున్నారా?
చచ్చిన వాడికి లక్షన్నర రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది కదా.
ఆ రూల్ పెట్టాక కూడా చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారా.
ఏయ్, మా దగ్గర నుంచి లెక్చర్ ఇస్తావు. చచ్చిన వాడికి డబ్బు ఇవ్వద్దని నేను గవర్నమెంట్ సిఫారసు చెయ్యి.
సిఫార్సు చేయాల్సింది మీలాంటి వాళ్ళను కాల్చి చంపమనరా. కరువు కాటకాలు రైతుల కడుపు మీద మాత్రమే కొడితే మీ కల్తీ ఎరువులు వాళ్ళ బతుకు మీద దెబ్బ కొడుతున్నాయిరా కుక్కల కొడకల్లారా. రేయ్, ఆ లారీలో ఉన్న బస్తాలన్నీ దించండి రా. రేయ్, తల్లిదండ్రుల్ని దహనం చేయాల్సిన వీడి చేత వాళ్ళ చావులకి కారణమైన మీ పాపాల్ని తగలబెట్టిస్తాను.
Police station.
Inspector గారు, ఇన్స్పెక్టర్ గారు, వీడే సార్ ఇదంతా చేసింది. ఎవడో చచ్చాడని చెప్పి జనాలందరినీ వేసుకొచ్చి మమ్మల్ని అందరినీ కొట్టి నా బస్తాలని తగలబెట్టేశారు సార్.
ఏంటి నువ్వేనంటే ఇవన్నీ కాల్చేసినది?
నేను
కాదు, నేను నేను
నేను నేను నేను నేను నేను నేను
కాదు నేను కాదు నేను.
అంతా నానంతే నానంటున్నారు. వీడికి అల్లూరి సీతారామరాజు ఫ్యామిలీకి ఏదైనా కనెక్షన్ ఉన్నదా?
ఈందే ఆయన జిల్లానండి. అయినా మనకెందుకు సార్, నేనంటే నేనని ఇంతమంది అంటున్నారు. మన స్టేషన్లో రెండు సెల్సే ఉన్నాయి. షార్ట్ సర్క్యూట్ అయిందని రాసుకుని కేసు మూసేద్దాం.
నా నేను ఐడియా అడిగినానా?
అడుగుతారని చెప్పామండి.
అంటే నాకు ఒరిజినల్గా ఐడియాలు రావనే?
ఆగు రాజేశ్వరి. నా ప్రశ్నలకి సమాధానం చెబితేనే ఈ రోజు వాడు అన్నం తినాలి.
ఎలా కనపడుతున్నాను మీకు? పదేళ్ల పసిబిడ్డలాగానా?
గిరి,
నువ్వు ఆగమ్మా. ఆయన బెత్తం పట్టుకుంటే చేయి చాపడానికి, గడియారం పెట్టి నిమిషాలు లెక్క పెడితే ముద్దలు మింగడానికి నేను ఇంకా పసిబిడ్డను కాదు.
అదే అదే అలా అడ్డంగా మాట్లాడితేనే ఇంట్లో నుంచి వెళ్ళగొడతాను.
మీరు లేకుండా పద్నాలుగేళ్లు బతికాం, అది మర్చిపోకండి.
ఏంట్రా నీ ఆవేశం? జనాన్ని పోగేసుకెళ్ళి అరుంధతి ఫెర్టిలైజర్స్ ని ఎందుకు తగలబెట్టావురా?
పాపారావుని తగలబెట్టడం బాగోదు కనుక.
చూసావా, చిన్నప్పుడు కత్తి దొరుకుంటే చంపేసేవాణ్ణన్నాడు. ఇప్పుడు తగలబెట్టడం బాగోదు గనక వదిలేశానంటున్నాడు. వీడిలో మనిషి కాదు, హంతకుడున్నాడు.
తప్పు చేసిన వాణ్ణి చంపిన రాముణ్ణి కృష్ణుణ్ణి దేవుళ్ళుగా ఈ దేశంలో కొలుస్తున్నప్పుడు, తప్పు చేసిన వాణ్ణి వర్గశత్రువుగా నరికేస్తున్న తీవ్రవాదులతో ప్రభుత్వం సంధి సంభాషణలు చేస్తున్నప్పుడు, ఒక రైతు కుటుంబం చావుకి కారణమైన పాపారావు మీద నేను తిరగబడితే తప్ప?
నువ్వెవడివిరా తిరగబడ్డానికి? పోలీసువా?
ఆ పోలీసులే మాకు రక్షణ కల్పించండి బాబోయ్ అని రోడ్డు మీద ఊరేగింపులు చేస్తున్నారు.
పోలీసులు వచ్చినప్పుడు నీ టైం బాగుండి నేరం మేమే చేశామని జనం ఒప్పుకున్నారు గనక నువ్వు తప్పించుకున్నావు. లేకపోతే ఈ పాటికి ఇక్కడ కాదు, కటకటాల వెనకుండేవాడివి.
బాగా గుర్తు చేశారు. అసలు ఈ ఇంటికంటే నాకు జైలే బెటరు.
రే, ఏంట్రా ఆ మాటలు?
లేకపోతే ఏంటమ్మా, గడ్డి తింటున్న పశువును కూడా మనిషి అదిరించాడు. అటువంటిది అన్నం తింటున్న నన్ను.
గిరి, గిరి, గిరి.
నన్ను ప్రేమించడం మానేయండి, ఊరుకుంటా. ద్వేషిస్తే సహించను.
గిరి,
వాడిలా అయిపోయాడేంటి?
వాడన్న మాటలు ప్రశాంతంగా కూర్చుని ఆలోచించండి, మీకే తెలుస్తుంది.
రే కోటిగా, ఆ తగలబెట్టిన వాడి పేరేమిటి?
ఆడి పేరు గిరి నాన్న. మన బ్యాంక్ చైర్మన్ ఎన్కౌంటర్లో చంపాడే ఏసీపీ రంజిత్ కుమార్, వాడు తమ్ముడీడు.
Thank you.
ఏమండి, మన రంజిత్ అండి.
మనం డబ్బు డిపాజిట్ చేసుకున్న బ్యాంకు బోర్డు తిప్పేస్తే ప్రభుత్వం పట్టించుకోలేదు. మన బతుకులు వీధిన పడితే మన గోడు వినిపించుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో బ్యాంక్ చైర్మన్ అక్రమంగా దాచుకున్న లంచం డబ్బును మనందరికీ సమానంగా పంచిచ్చిన ఆఫీసరు శ్రీ రంజిత్ కుమార్ గారు. ఆయనకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. రంజిత్ కుమార్ గారి లాగా అందరూ తమ బాధ్యతల్ని గుర్తించి సక్రమంగా నిర్వహిస్తే మన దేశం ఎంతో పురోభివృద్ధిని సాధిస్తుంది. జీతాలు తీసుకోవటమే మన డ్యూటీ అనుకునే వాళ్ళు కోకొల్లలుగా ఉన్న ఈ రోజుల్లో తన డ్యూటీని సక్రమంగా నిర్వహించిన నిజమైన ఆఫీసరు మన రంజిత్ కుమార్ గారు. ఆయన చేసిన ఈ సహాయం అంధకారంలో ఉన్న ఎన్నో కుటుంబాల్లో వెలుగునింపింది.
ఇప్పుడు వాలంటీర్ మిస్ స్వాతి మాట్లాడతారు.
మామూలుగా ప్రజల కోసం రిస్క్ చేసిన ఆఫీసర్స్ని ప్రభుత్వం ప్రమోషన్ ఇచ్చి సత్కరిస్తుంది. కానీ ఇప్పుడు వేరేలా సత్కరించడం జరిగింది. ప్రమోషన్తో కాదు, ట్రాన్స్ఫర్తో. బట్ ఈ నగర ప్రజలు మాత్రం ఏసీపీ గారిని ఈ మెడల్తో సత్కరిస్తున్నారు. ఇది గవర్నర్ గారి మెడల్ కన్నా, ప్రెసిడెంట్ మెడల్ కన్నా గొప్పదని నా ఉద్దేశం.
ఏమండి, మీది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మెడల్ ఉండాలి కదా, అది ఎక్కడుంది?
అది లేదు రాజేశ్వరి,
ఏమైందండి?
పోయింది, పోగొట్టుకున్నాను.
అదేమిటండి అంత విలువైన మెడలు?
పోయిందని చెప్తున్నాను కదా, విసిగించకు.
ఇదిగో.
ఏంటి బావా, నీ వెండి కప్పులన్నీ కరిగిస్తున్నావు? నా కాళ్ళకి వెండి పట్టీలు చేస్తున్నావా?
కాదు.
మరి దేనికోసం?
ఏమండి, మీ ప్రెసిడెంట్ మెడల్ పోలేదండి, అదిగో అక్కడే ఉంది చూడండి.
అది నాది కాదు రాజేశ్వరి.
నువ్వే చేయించానని చెప్పు, వెళ్ళు.
నా కప్పులను కరిగించి నేనే చేయించానన్నా.
Mister Chakravarthy, surrender all your medals, including the President's Gallantry Award. Including the President's Gallantry Award.
Giri, మీ నాన్నగారి మెడలో ఈ మెడలు వేసే రోజు రావాలంటే ముందు నువ్వు ప్రయోజకుడు అవ్వాలి.
బావా
ఏంటే?
బావా, నువ్వు ఈ టిఫిన్ సెంటర్ కంటే బట్టల షాప్ పెట్టుంటే బాగుండేది.
ఏ బట్టల షాప్ అయితే రోజుకో చీర కట్టుకుందామనా? ఇదిగో, ఏ పని చేయకపోతే తప్పు గాని ఏదో ఓ పని చేయడం గొప్పేనే. చూస్తా ఉండు, త్వరలో దీన్ని ఐదు నక్షత్రాల హోటల్ చేస్తాను.
బావా, నీ ఫస్ట్ టైం రిబ్బన్ వస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
కావాలంటే ఈ రిబ్బన్ లో ముక్క కోసుకుని నీ జడలో పెట్టుకోగాని హోటల్ ఓపెనింగ్ చేసేది మాత్రం నువ్వు కాదు.
రంజిత్ అని వచ్చేసాడు.
స్వాతి, ఎవరి మెరుపు తీగ? ఆ రోజు అన్నయ్య మెడలో మెడలు వేసిన అమ్మాయి ఈ తీగే. రానయ్య. ఏం సుబ్బులు, బాగున్నావా?
బాగున్నాను.
గిరి, స్వాతి.
హాయ్.
ఒరే అన్నయ్య, కత్తిలా ఉంది నీ లవ్వా? షో, టైం అవుతుంది, ముందు రిబ్బన్ కట్టింగ్. పద.
ఏంట్రా ఇది? నీ పేరు మీద బిజినెస్ చేసి బాగుపడమని అమ్మ చెప్పింది. అమ్మ ఎక్కడ? రాలేదు. రాలేదా? ఏ నాన్న రాలేదుగా? భర్త మాట జవదాటే నిల్లాలు కదా. అయినా అమ్మ అక్కడున్నా మనసంతా ఇక్కడే ఉంటుంది.
Good, simply superb.
అల్లుడు అల్లుడు అల్లుడు, నీ చేతుల మీదుగా ఈ క్యాంటీన్ ఓపెన్ చేసావు, ఇక తిరుగుండేదనుకో. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. మా పెద్ద బావ వస్తాడు, మా పెద్ద బావ వస్తాడు, మా పెద్ద బావ వస్తాడు, మా పెద్ద బావ వస్తాడు. సుబ్బులు, రాత్రి నుంచి మా పేటలో వాళ్ళని ఎవరిని నిద్రపోనివ్వలేదు అనుకో.
అదేంటి మామా, సుబ్బులు రాత్రి అంతా నా పక్కనే ఉందిగా.
అంటే పెద్ద బావ పేరుతో క్యాంటీన్ పెడుతున్నామని ఉండి ఉంటుందిలే. రా బాబు, మన ఇంటికి వెళ్దాం. సుబ్బులు నీకోసం స్వయంగా మైసూర్ పాక్ చేసి అట్టు పెట్టింది.
మైసూర్ పాకులు నాకంటే తమ్ముడు ఇష్టంగా తింటాడు మామయ్య.
భలేవాడు అయ్యా. ఎవరు కస్టమరా?
అన్నయ్యకి లైఫ్ లో లెఫ్ట్, ఇక దీన్ని నాకు వదిలేయడం రైటు.
ఇదిగో అమ్మాయి, టైం బాగాలేదు, మనం వెళ్ళిపోదాం పద.
ఇక్కడ నాకు చాలా పనుంది, నువ్వు వెళ్ళు.
ఏంటా పని?
నీళ్లు తోడాలా, దోశ వేయాలా, బోణి చేయాలా, ఇంకా రాత్రి నుంచి పని చేసి పెట్టినందుకు ఈ రాత్రికి బాబు నాకు మంచి బహుమతి ఇస్తానన్నాడు.
ఇంకా ఏంటది?
లోపల లోడే ఉంది.
ఇవి జీకే గారి బళ్ళు.
వాడి బాబుదైనా నాకు అనవసరం, చెక్ చేయాలి.
చేసుకోండి.
Constables, constables, come on, arrest him.
ఎవరి జోలికైనా వెళ్ళండి, పోలీసు వాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పాను. కానీ మీ వాడు వాళ్ళనే వేసాడు.
ఏసైకపోతే ఈ ఆయుధాల వ్యాపారం వెనుక అసలు వస్తాం మన జీకే గారిది అని తెలిసి పూడుస్తుందప్ప. ఆ పురిదా
ఎట్టా బయటపడుద్ది? అది అల్లాటపా తుపాకీ కాదు, ఏకే ఫార్టీ సెవెన్. అందుకే ఆ కేసుని తీవ్రవాదుల మీదకి దోసేసింది బాబు. ఆకలేసినోడికి అన్నం పెడితే చాలు, కానీ ఆపద నుంచి కాపాడినోడికి మాత్రం నోట్లు పెట్టాలని తమరే సెలవిచ్చినారు బాబు.
హలో,
మన బ్యాంక్ చైర్మన్ ని ఎన్కౌంటర్ చేసిన ఏసీపీ రంజిత్ కుమార్ ని రూరల్ ఏసీపీగా ట్రాన్స్ఫర్ చేశారట. మీరంతా ఏం చేస్తున్నారు? నూకరాజు, వాడితో జాగ్రత్త. ఎప్పుడు ఏ ఫైల్ అడుగుతాడో కేర్ఫుల్ గా ఉండు.
Welcome to Vizag rural division sir. గడ్డి నూకరాజు సరే, సుబ్రహ్మణ్యం సార్.
సార్.
ఏమిటివి?
Current files.
Closed files తీసుకురండి.
అదేంటి సార్, తమరు ముందొచ్చిన ఆఫీసర్లంతా సేరీ సెరగానే కరెంట్ ఫైల్స్ అడిగేవారు?
నేను క్లోజ్డ్ ఫైల్స్ అడుగుతాను, అది నా style.
Good morning sir.
Good morning. Transformers India limited కంపెనీలో వెపన్స్ దొరికాయని ఒకసారి కేసు ఫైల్ అయింది కదా, ఫైనల్గా ఏమైంది?
క్లోజింగ్ చేసేసినామండి.
ఏంటి కంపెనీనా?
అబ్బాయి ఫైల్ అంటే సరైన సాక్షిగా లేక అలా చేసేసినామండి.
ఈ ఫైల్ని రీఓపెన్ చేస్తున్నా.